నృశంసమనృశంసం వా ప్రజారక్షణ కారణాత్ పాతకం వా సదోషం వా కర్తవ్యం రక్షతా సదా రాజ్యభార నియుక్తానాం ఏష ధర్మ సనాతనః. బాలకాండ. ఏమిటి ఆలోచిస్తున్నావు రామా? రాజ్యభారమును వహించడం అంటే నృత్యాలు చూడడం, పెరుగన్నం తినడం, భోగాలను అనుభవించడం కాదు. నృశంసమనృశంసం వా ప్రజారక్షణ కారణాత్ పాతకం వా సదోషం వా, అది పాపం కావచ్చు, పాతకం కావచ్చు, దోషం కావచ్చు, తప్పు కావచ్చు, కానీ ప్రజల్ని రక్షించడం కోసం నువ్వు బాణం వెయ్యవలసిందే. పాపమైన మూట కట్టుకునైనా ప్రజల్ని రక్షించవలసిందే. ఈ తాటక ఎంతమందినో బాధ పెడుతోంది, వెయ్యి బాణం తాటకా సంహారం చెయ్యి అన్నాడు. వెంటనే ramudu విశ్వామిత్రుడి వంక తిరిగి ఓ మాట అన్నాడు. నేను అనుమానపడుతున్నాను బాణం వేయడానికి అనుకుంటున్నానేమో బ్రహ్మన్, అది కాదు నా ఉద్దేశ్యం అని చెప్పడం కోసం ఆయన అన్నాడు, పితుర్వచన నిర్దేశాత్ పితుర్వచన కారణాత్ వచనం కౌశికస్యేతి కర్తవ్యం రక్షతా సదా. నేను బాణం వేసి తీరుతాను. ఎందుకు వేస్తానో తెలుసా? పితుర్వచన నిర్దేశాత్, ఇటువంటి కొడుకుని కన్నా తండ్రి ఎంత సంతోషిస్తాడండి. అది రాముడంటే, అది రాముడి ధర్మం అంటే. అటువంటి ధర్మాత్ముడు ఉన్న చోట మరి తండ్రిగా ఉన్న dasarathudu ఎందుకు సంతోషించాడు? పితుర్వచన నిర్దేశాత్, మా నాన్నగారు నాకు సర్వం, మహానుభావుడైన నాకు జన్మనిచ్చినవాడు, గురువు, తండ్రి, దైవము, సమస్తం. అటువంటి నన్ను మీతో పంపిస్తూ మా నాన్నగారు ఒక పని చెప్పారు, ఓ మాట చెప్పారు. విశ్వామిత్రుడు ఏం చెప్తే అది చెయ్యన్నారు. మీరు బాణం వెయ్యమంటే నేను ఎందుకు వేసేయాలంటే మొదటి గౌరవం మా నాన్నగారి మీద. ఆయన పంపించేటప్పుడు చెప్పిన మాటని నేను అతిక్రమించకూడదు. ఏమి రాముడండి! పితుర్వచన నిర్దేశాత్ పితుర్వచన కారణాత్. తల్లిదండ్రుల మీద గౌరవం నిలబడాలి అంటే శ్రీరామాయణ ప్రవచనం బాగా జరగాలి సమాజంలో. పితుర్వచన నిర్దేశాత్ పితుర్వచన కారణాత్, మా నాన్నగారి మాట కోసం నాకు ఈ గౌరవం, బాణం వేస్తాను. రెండు, పితుర్వచన నిర్దేశాత్ పితుర్వచన కారణాత్ వచనం కౌశికస్యేతి. మీరు సాక్షాత్తు నా గురువు, మహానుభావుడు మీరు. మీ వంటి వారు చెప్పిన తరువాత గురువుగారు చెప్పినది ఆజ్ఞ, గురువుగారు చెప్పినది సలహా కాదు. మిగిలిన వారు ఎవరైనా చెప్తే సలహా, గురువుగారు చెప్తే ఆజ్ఞ కిందకు వస్తుంది. అందుకని మీరు చెప్పిన తర్వాత ఇంకా నేను ఆలోచించడం ఏమిటి? వేస్తాను బాణం.
అయితే మీ నాన్నగారు చెప్పారని వేయడం వరకు, నేను చెప్పానని వేయడం వరకు అయితే, మరి వశిష్ఠుడి దగ్గర చదువుకున్నావు, నీకు దాని గురించి ఒక నిశ్చితాభిప్రాయం లేదా రామా? అంతేనా నీ బేలతనం? వశిష్ఠుడి దగ్గర నువ్వు నేర్చుకున్నది అంతవరకేనా? నాన్నగారు చెప్పారని చేసేస్తావు, నేను చెప్పానని చేసేస్తావు, అంతేనా అనుకుంటున్నారేమో గురువర్య. కాదు. మరి వశిష్ఠుడి కీర్తి అది రమయతాం వరహ. ఆయన ఏది మాట్లాడినా ఆయనతో అనుబంధం ఉన్న వాళ్ళందరికీ గౌరవం వస్తుంది. అందుకే ఆయన అన్నాడు, గోబ్రాహ్మణ హితార్థాయ దేశస్యాస్య సుఖాయ చ వచనం కౌశికస్యేతి రక్ష కర్తవ్యం రక్షతా సదా. నేను ఎందుకు తాటక మీద బాణం వేస్తాను అంటే గోబ్రాహ్మణ హితార్థాయ లోకస్యాస్య సుఖాయ చ, గోబ్రాహ్మణులను సంరక్షించాలి, సమాజమంతటినీ సంరక్షించాలి, వాళ్ళ ద్వారా సమాజమునకు అభ్యున్నతి కలగాలి. ఒక ఆవు ఉందనుకోండి, యజ్ఞం చెయ్యడానికి పాలిస్తుంది, భూమిని శుద్ధి చెయ్యడానికి ఆవు పేడ పనికొస్తుంది. అందుకని ముందు లోకరక్షణ కొరకు ఉపయోగపడేటటువంటి ప్రాథమిక సాధనమును రక్షించాలి, తర్వాత సమాజమునంతటినీ రక్షించాలి. ఇది రక్షించాలని నేను నా గురువుల వలన విన్నాను. అది క్షత్రియుడుగా నా కర్తవ్యం, రాజుగా నా కర్తవ్యం. అందుకే నా కర్తవ్యాన్ని ఆలోచించినప్పుడు నేను ఈ పని చేస్తాను. మీరు అందుకే రామాయణంలో ఒక చిత్రం గమనించండి. Ramayanam అంతా ధర్మము మాట్లాడుతుంది కాబట్టే రామాయణంలో ఎక్కడ బాధ్యత అన్న మాట మీకు కనపడదు. కర్తవ్యం. కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ఠ నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. కర్తవ్యం అంటే ఏమిటో తెలుసా? నా వైపు నుంచి ఉంటుంది, మిమ్మల్ని బట్టి ఉండదు. ధర్మమే కర్తవ్యం. నేను ఇక్కడికి వచ్చిన తరువాత రెండు గంటల సేపు అరమరిక లేకుండా, మళ్ళీ ఏవో అక్కర్లేని విషయాలు చొప్పించకుండా శ్రీరామాయణము సాధన, ధర్మమును సాధన చేయడం ఎంత గొప్పది అన్న విషయం గురించి మాట్లాడడమే నా కర్తవ్యం. మళ్ళీ వీళ్ళల్లో ఎంతమంది పట్టుకున్నారంటారు, ఎంతమంది వచ్చారంటారు, ఎంతమంది రాలేదంటారు, దానితో నాకు సంబంధం లేదు. అది పట్టుకున్నాను అనుకోండి, నేను కర్తవ్యమునందు విఫలమైపోయాను. చెప్పడము నా కర్తవ్యం అంతే, పట్టుకోవడం మీ కర్తవ్యం. కొడుకు ఉన్నతికి రావడానికి కావలసిన వాతావరణాన్ని ఇవ్వడం, కొడుక్కి ధర్మాన్ని ప్రబోధించడం తండ్రి కర్తవ్యం. ఒక ఉద్యోగిగా నేను చెయ్యవలసినది చెయ్యడం నా కర్తవ్యం. ఎవరు చెయ్యవలసినది వాళ్ళు చెయ్యడం వాళ్ళ కర్తవ్యం. అంతేకాని అవతల వాళ్ళని బట్టి నా కర్తవ్యం మారదు. నేను చెప్తున్నాను, చెప్పడం నా కర్తవ్యం. ఎంతమంది దాంతో నాకేం సంబంధం ఉండదు.
చెప్పడమే నా కర్తవ్యం అంతే. చెప్పడం ద్వారా నేను తరించడం కోసం అంతే. మా నాన్నగారండి మా తమ్ముణ్ణి ఎక్కువ పొగుడుతారు, ఏం కాళ్ళు పడతాను ఆ మాట ఉండదు. ఆయన తండ్రి, కొడుకుగా నీ కర్తవ్యం. ఆమె తల్లి, కొడుకుగా నీ కర్తవ్యం. ఆయన ఆమె భార్య, భర్తగా నా కర్తవ్యం. నేను పౌరుణ్ణి, ప్రభుత్వం ఎలా ఉన్నా సమాజం ఎలా ఉన్నా నా కర్తవ్యం. ఇతరుల వైపు నుండి కాదు, తన వైపు నుండి తాను చెయ్యవలసిన పని చెయ్యడం ధర్మం, కర్తవ్యం. అందుకే కర్తవ్యం రక్షతా సదా రాజ్యభార నియుక్తానాం యశధర్మ సనాతన. ఇది సనాతనమైన ధర్మమయ రామ అంటాడు విశ్వామిత్రుడు. ఇది రాముడంటే. రాముడు ఎక్కడున్నాడో అక్కడ అందరికీ ఆనందమే. సాధారణంగా లోకంలో ఒక వ్యక్తి వలన ఇతరులు బాధపడ్డం అన్నది ఎందుకు ప్రారంభమవుతుందో తెలుసా అండి? ఒకడు విశేషమైన గర్వాన్ని పొందాడు అనుకోండి, ఆ గర్వము చేత అవతల వారిని తృణీకరిస్తాడు. ఆ తృణీకరించడం అన్నది ప్రారంభమైందనుకోండి, వెంటనే అవతల వారి మనస్సులో క్లేశం కలుగుతుంది. విశ్వామిత్రుడు ఇంత అస్త్ర సంపదని రామచంద్రమూర్తికి ఇచ్చాడు. బాలుడు ramudu యజ్ఞ సంరక్షణం చేశాడు. మారీచ సుబాహుల్ని కొట్టాడు, తాటకని కొట్టాడు. యజ్ఞ సంరక్షణం అయిపోయింది, యజ్ఞం పూర్ణాహుతి అయిపోయింది. ఆ రోజు రాత్రి ఎంతమంది పొగిడారు. ఎందుచేత అంటే పొగట్ట అనేటటువంటిది ఒక మోతాదులో తీసుకుంటే మంచిది. పొగట్ట అనేటటువంటిది మోతాదుని మించిపోయింది అనుకోండి, అది పాడు చెయ్యగలిగినంత శక్తితో ఉండేటటువంటి వస్తువు లోకంలో ఇంకొకటి ఉండదు. అందుకే ఎలా పాడు చెయ్యాలంటే ఆయనకు సన్మానం చేసేయండి అంటారు. ఒక్క సన్మానపత్రం ఇచ్చేస్తే ఇంకా నా అంతటి వాణ్ణి నేను ఇంద్రుణ్ణి చంద్రుణ్ణి అని చదువుకుంటూ కూర్చున్నాడు అనుకోండి, అన్నీ పోతాయి. కాబట్టి అది ఎంతవరకు తీసుకోవాలో అంతవరకు తీసుకున్నాడు అనుకోండి, ఇబ్బంది లేదు. అసలు పొగడలేదనుకోండి, మనం ఏం చేసినా మన బతికింతే ఆయన ఏమంటాడు లేదు అంటాడు. ఇప్పుడు తలగడ ఎంత ఎత్తు ఉండాలో అంత ఎత్తే ఉందనుకోండి, నిద్ర పడుతుంది. దూది ఉండిపోయిందండి అని ఓ ఏడెనిమిది గజాలు ఎత్తు తలగడా కుడితే, డబ్బులు ఉన్నాయి కదా అని పాదం కన్నా పెద్ద పరిమాణంలో చెప్పు కొనుక్కుంటే, డబ్బులు లేవని చిన్నది కొనుక్కోకూడదు, డబ్బులు ఉన్నాయని పెద్దవి కొనుక్కోకూడదు. దూది ఉందని బాగా పెద్ద తలగడా పెట్టుకోకూడదు, దూది లేదని ఓ గుడ్డ ముక్క తల కింద వేసుకోకూడదు, స్పాండిలైటిస్ ఉంటే తప్ప. అయినప్పుడు ఎంతవరకు అవసరమో అంతవరకు వాడుకోవడం. పొగట్ట కూడా అవతల వాళ్ళు తెలియక చేసినా తానెంతవరకు పుచ్చుకోవాలో అంతవరకు పుచ్చుకోవాలి. మోతాదు మించి పుచ్చేసుకున్నాడు అనుకోండి, మత్తెక్కిస్తుంది. ఇది ఉందే ఒక జీవితకాలానికి సరిపడ మత్తెక్కించేస్తుంది. అందుకే పొగట్ట ప్రమాదకరం, అతిశయాన్ని తీసుకొస్తుంది. రామచంద్రమూర్తి విషయంలో యజ్ఞ సంరక్షణం చేసినప్పుడు ఎందరో పొగిడారు. అబ్బా చిన్న పిల్లాడు చుట్టూ ఉన్న వాళ్ళు పొగడడం ఏమిటండి? తర్వాత ఎన్నో సంవత్సరాలు పోయిన తర్వాత అసలు ఆ బాలరాముడి రూపాన్ని పొగిడాడు మారీచుడు. అజాత వింజన శ్రీమాన్ పద్మపత్ర నిభేక్షణ ఏకవస్త్రధరో ధన్వీ శిఖీ కనకమాలయ, నీ మర్చిపోలేనన్నాడు అరణ్యకాండలో. అజాత వింజన శ్రీమాన్, ఇతను మగపిల్లాడు అని గుర్తుపట్టడానికి అవసరమైనటువంటి గుర్తులు అప్పుడప్పుడే మొదలయ్యాయి రాముళ్ళు అన్నాడు. అంటే మీసకట్టు మొదలైంది, గడ్డం ఏదో కొద్దిగా ఆకుపచ్చగా మెత్తటి వెంట్రుకలు చిన్న చిన్నవి బయటికి రావడం మొదలెట్టాయి, వక్షస్థలం విశాలమైంది, కంఠం మగకంఠంలా వినపడుతోంది. అజాత వింజన శ్రీమాన్ పద్మపత్ర నిభీక్షణ, ఒక రాక్షసుడు చెప్పాడు, అబ్బా ఏమి కళ్ళండి, ఇలా చూస్తుంటే పడిపోవలసిందే ఎవరైనా. పుంసాం మోహనరూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. పద్మపత్ర నిభీక్షణ ఏకవస్త్రధరో ధన్వీ శిఖీ కనకమాలయ, పిలక పెట్టుకుని ముడేసుకుని ఏకవస్త్రధరో ధన్వి ధనస్సు చేతిలో పట్టుకుని బ్రహ్మచారి కదూ బట్ట కట్టుకుని ఆ యజ్ఞకుండం చుట్టూ తిరుగుతున్న ramudu ఇప్పటికీ నాకు జ్ఞాపకం, ఎంత బాగుంటాడో అంటాడు మారీచుడు. ఇప్పుడు రాముడి చేతి దెబ్బ తిని అయిపోయిన తర్వాత సీతారామ కళ్యాణం అవన్నీ అయిపోయి అరణ్యవాసానికి ఆయన వెళ్ళిపోయిన తర్వాత గుర్తు తెచ్చుకు చెప్పాడు ఈ మాట. అంటే అంతగా పొగడబడ్డవాడు ramudu. ఇంత పొగడబడినవాడు, ఇంత యజ్ఞ సంరక్షణ చేసినవాడు, ఆ పొగట్ట తలకెక్కిందనుకోండి, మిమ్మల్ని విశ్వామిత్రుడు పిలుస్తున్నాడండి అని వస్తున్నా ఒక గంట పోయాక వస్తానని చెప్పండి అంటాడు. ఎందుకనంటే ఇప్పుడు గురువుగారు తన కోసం వేచి చూడాలి, ఈ భావన ఉంటుంది. కానీ ramudu లక్ష్మణ సహితుడై గురువు దగ్గరికి పరిగెత్తాడు, విశ్వామిత్రుడి దగ్గరికి పరిగెత్తేదో నమస్కారం పెట్టి, ఆ గురువుగారు రాత్రి నిద్రపట్టలేదండి, బా ఎంతమంది వచ్చారోనండి, ఎంతంత పొగట్టలో ఇవాళ పేపర్లు చూసారా మీరు అని అనలేదు ఆయన. ఆయన అన్నది ఏమిటంటే, ఇమౌస్మమునిశార్దూల కింకరౌ సముపస్థితౌ ఆజ్ఞాపయ యథేచ్ఛం వై శాసనం కరవామకి. అబ్బా, రాముడి తప్ప ఎవరనగలరు ఈ మాట? ఇమౌస్మ మునిశార్దూల, మునులలో శార్దూలము వంటి వాడా, కింకరౌ సముపస్థితౌ, నీ దగ్గర ఉన్న వాళ్ళు ఎవరో తెలుసా? నిలబడి నమస్కారం చేస్తున్న వాళ్ళు నీ కింకరుడు. కింకరుడు అన్న మాటకు అర్థం ఏమిటో తెలుసా? బయట వాళ్ళ దృష్టిలో ఒకవేళ ఆయన చేస్తున్న పని తక్కువలా కనిపించవచ్చు, ఆ పని చేయించుకుంటున్న వాడికి కూడా మనసుకి బాధగా అనిపించవచ్చు, అదేంటంటే ఎందుకు అలా చేస్తారనిపించవచ్చు. కానీ చేసేవాడికి మాత్రం ఆ పని చేయడంలో ఇంతకన్నా భాగ్యమేమిటనిపించి చేస్తాడు. అప్పుడు ఆ సంస్కారం ఎవరి చేత విమర్శలకు అతీతము. మీ మాట అంత బాగా అర్థం కాలేదు అంటారేమో, నేను మీకు ఒక ఉదాహరణ చెప్తాను. ఒక ఆయన దృష్టిలో ఇంకొక ఆయన మహాత్ముడు.
ఆయన ఏదో అక్కడ చెప్పులు ఇప్పి చెప్పులు ఎక్కడ పెట్టానండి అని వెతుక్కుంటున్నాడు. యువతల ఆయన గబగబా చెప్పులు చేత్తో పట్టుకుని కళ్ళకద్దుకుని తీసుకొచ్చి అక్కడ పెట్టాడు. అయ్యా ఇవిగో మీ చెప్పులు వేసుకోండి అన్నాడు. చూసిన వాళ్ళు ఏమి చెప్పులు ఆ చేత్తో పట్టుకెళ్తాడు ఏమిటి, పైగా కళ్ళకద్దుకుని కాలుకి వేసుకు పట్టుకెళ్ళి ఇవ్వకూడదా అన్నారు. వేసుకోవలసిన ఆయన అన్నాడు, అయ్యో ఎందుకండి చేతులతో పట్టుకొస్తారు, కాలుతో తంతు తీసుకొచ్చేస్తే పోదా అన్నాడు. చెప్పులు చేతులతో తేవాలని ఆయనకేం లేదు, కానీ ఆ చెప్పులు పట్టుకురావడంలో యువతల ఆయనకి అవతల ఆయన మీద ఉన్న గౌరవం అటువంటిది. కింకరౌ సముపస్థితౌ అంటే పని వలన గౌరవం కాదు, ఏ పనైనా మీకు చేస్తే చాలు, అది కింకరౌ. ఈ పని చెయ్యడం అన్న మాట మాకు గౌరవం అని అనుకోకండి చక్రవర్తి కుమారులమని. మీకు ఏ పని చెయ్యగలిగినా గురుదేవా, మీ బట్టలు జాడిస్తే మాకు చాలు, మీ వెంట నడిస్తే చాలు, మీ మాటలు వింటే చాలు, మీరు మాకు పని చెప్పడమే చాలు. కింకరౌ సముపస్థితౌ ఆజ్ఞాపయే దీక్షం వై. ఇది చెప్పడమా ఇది చెప్పకపోవడమా? నిన్న రాత్రి యజ్ఞం రక్షించారు కదా, ఇవాళ ఇది చెప్తే బాగుంటుందా, దశరథ మహారాజు గారి కొడుకులు కదా, ఇలా ఆలోచించకండి సుమా. మీ ఇష్టం వచ్చినట్టు శాసించండి. ఆజ్ఞాపయ యథేచ్ఛం వై శాసనం కరవామకి, మమ్మల్ని శాసించండి తప్ప ఇది చేసి పెడతావా అని ఇప్పుడు అనక్కండే. అలా మీరంటే మాకు అవమానం. రే ఇది చెయ్యి అనండి, మాకు సంతోషం. మీరు మమ్మల్ని శాసించాలి. ఏమి రాముడండి, అటువంటి శిష్యుణ్ణి చూసుకున్న గురువు ఎంత సంతోషపడిపోయి ఉంటాడా విశ్వామిత్రుడు, ఎంత సంతోషపడిపోతాడు వశిష్ఠుడు. అంటే ramudu ఎక్కడ ఉన్నా తన కర్తవ్యము చేత, తన ధర్మాచరణము చేత అందరినీ అంత సంతోషపెడతాడు. నిజానికి నా చుట్టూ ఉన్న వాళ్ళందరూ సంతోషించాలి, నేను సంతోషంగా ఉండాలి, నా కీర్తి చిరస్థాయి కావాలి. నా శరీరము ఒకనాడు వెళ్ళిపోవచ్చు, కానీ నా కీర్తి శరీరము ఎప్పటికీ నిలబడిపోవాలనుకున్న మనుష్యుడు ధర్మమును సాధన చెయ్యాలి. ధర్మం కన్నా రక్షణ ఇవ్వగలిగినది లోకమునందు వేరొకటి ఉండదు. అందుకే గురువులు బాధపడలేదు అనుకుంటున్నారా రాముడి గురించి? ఎందుకు బాధపడరు? అటువంటి రాముడి భార్యను ఎత్తుకుపోయారు అని తెలిసినప్పుడు వశిష్ఠ విశ్వామిత్రులు బాధపడరండి? మీరు అరణ్యకాండ చదవండి, అంతమంది మహర్షులు ఎదురు చూశారు రాముడి కోసం, ఒక్కసారి ramudu వస్తే బాగుండని. అటువంటి ramudu చిన్నపుచ్చుకున్న నాడు, అటువంటి రాముడి భార్యను ఎత్తుకుపోతే, అటువంటి రాముణ్ణి బాధ పెడితే ఆయన బాధపడుతున్నాడని బాధపడని వాళ్ళు లేరని మీరు అనుకుంటున్నారా? అంటే ధర్మమునకు ఒరిపిడి ఉందా లేదా? కానీ ఒరిపిడి ఉన్న పట్టు వదలకుండా పట్టుకున్న వాడి వలన శాశ్వత కీర్తిని వీళ్ళు ఆయన కూడా పొందారు.
అందుకని ఒరిపిడి ఉండదు ధర్మానికని మాత్రం అనుకోకు. ఒరిపిడి ఉంటుంది, నువ్వు వదలకుండా పట్టుకోవాలి ధర్మాన్ని. అది మామూలు కీర్తి కాదు, శాశ్వతత్వమునిచ్చేస్తుంది అంతే. అందుకే రాముడి అనుబంధములను మీరు చూడండి, బాహ్యమునందు వాళ్ళందరూ కూడా ఒరిపిడిలో బాధని పొందుతూ ఉంటారు. కానీ రాముడి అనుబంధమే తరువాతి కాలంలో శాశ్వతత్వాన్ని ఇచ్చేసింది. సీతమ్మ మామూలుగా మీరు చూడండి, జనక మహారాజు గారి యొక్క కూతురు మహాతల్లి, సాక్షాత్తుగా అయోనిజ. ఇంకా రామచంద్రమూర్తి పన్నెండు నెలలు కౌసల్యాగర్భవాసం చేశాడు, ఆమె అయోనిజ. దశరథ మహారాజు గారి పెద్ద కోడలు, రామచంద్రమూర్తి ఇల్లాలు. కానీ నిజానికి Ramayanamలో రాముడిది కష్టమా సీతమ్మది కష్టమా అంటే, రామాయణ కావ్యం మొత్తం మీద ఎవరికీ లేని కష్టం ఎవరికి వచ్చింది అంటే సీతమ్మకే వచ్చింది. ఎందుకని అంటే నరుడికి తన జన్మలో ఒక గొప్ప ఊరట ఉంటుంది కష్టంలో. ఏమిటా ఊరట అంటే, తనకి ఒక పెద్ద కష్టం వచ్చినప్పుడు ఆ కష్టం చెప్పుకోవడానికి ఒక మనిషి దొరికాడు అనుకోండి, పక్కన ఒక మనిషి ఉన్నాడు, ఆ మనిషితో తన కష్టం చెప్పుకున్నాడు, ఆ కష్టం కొంత తీరుతుంది, కొంత ఉపశాంతి కలుగుతుంది, కొంత ఊరట కలుగుతుంది. రాముడికి పక్కన lakshmanudu ఉన్నాడు, రాముడికి పక్కన హనుమ ఉన్నారు, రాముడికి పక్కన సుగ్రీవుడు ఉన్నాడు, రాముడికి పక్కన వానరులు ఉన్నారు. సీతమ్మకి ఎవరున్నారు? తన వారన్న వారెవ్వరూ లేరు ఆవిడికి. అశోకవనంలో పది నెలలు మారువేషంలో వచ్చి ఎత్తుకుపోయాడు. ఆవిడ ఎవరిని చూసి నమ్ముతుంది? యుద్ధకాండలో అయితే దారుణాతి దారుణం. రామచంద్రమూర్తి మరణించాడు అని సీతమ్మ నమ్మాలని కృతకమైన దేహాన్ని మంత్రశక్తితో కల్పించి తీసుకొచ్చి ఆవిడికి చూపించాడు. పుష్పక విమానం ఎక్కించి బ్రహ్మాస్త్ర బంధనంలో ఉన్న రామలక్ష్మణుల్ని చూపించి మరణించారని చెప్పించాడు. ధర్మం నమ్ముకున్న వాళ్ళని పరమాత్మ కాపాడుతుంటాడు కాబట్టి ఎప్పటికప్పుడు త్రిజట మొదలైనటువంటి వాళ్ళు కాదమ్మా అదంతా రావణుడి మాయా అని చెప్పారు కాబట్టి ఆ తల్లి ఊంచుకోగలిగింది. ఆవిడికి తన బాధ చెప్పుకునే వాళ్ళు కూడా లేరు, అంత కష్టపడింది. దేని వలన? ఒక ఒక కళ్ళజోడు పెట్టుకు చూడండి, రాముడి భార్య కాబట్టి, రాముడి భార్య కాబట్టి ఇంత ఒరిపిడి. ఆ కళ్ళజోడు తీసేసి ఇంకో కళ్ళజోడు పెట్టుకోండి, రాముడి భార్య కాబట్టే లక్ష్మి అని కూడా అనరు, మా అమ్మ సీతమ్మ అంటారు. నను బ్రోవామని చెప్పావే సీతమ్మ తల్లి అని కీర్తనలు చేశారు. ప్రతి ఇంట సీతమ్మ పేరు పెట్టుకుంటారు, అమ్మ అనుగలరు, సీతమ్మ తల్లి అంటారు.
ఎంత పేరు ప్రఖ్యాతులు దేని వలన వచ్చాయి? రాముడికి భార్య అయింది కాబట్టి. అంత ధర్మాన్ని నా తల్లి ఆమె కూడా ఆచరించింది కాబట్టి. రాముడి ఇల్లాలిగా ఆమె కేవలము బాధ ఒకటే పడింది అనుకోండి, అనుకోకండి. రాముడి ఇల్లాలుగా ఆమె పొందినటువంటి ఆనందం అనితర సాధ్యం. ఎందుకో తెలుసా? రాముణ్ణి చూసి మోహించని వాళ్ళు ఉండరు రామాయణంలో. విచిత్రం ఏమిటంటే మునులు మోహించారు ఆయన్ని. ఆయన గురించి చెప్తూ సర్వసత్వ మనోహర రూపదాక్షిణ్య సంపన్న ప్రసూత జనకాత్మజే అంటారు హనుమంతటి వారు. సమస్త భూతములు వశపడిపోతాయి. రామ కమలపత్రాక్ష, అసలు ఆ కళ్ళ సౌందర్యం చాలు. అకారణంగా చెట్లు పువ్వులు పూస్తాయి, అకారణంగా చెట్లు కాయలు కాస్తాయి, పళ్ళు పండుతాయి. అది రాముడి గొప్పతనం. రాముణ్ణి సకల భూతములు ప్రేమిస్తాయి. ఇంత ప్రేమించడం కాదు, ఆయన కోసం అర్రులు చాచని వాళ్ళు ఆ రోజుల్లో లేరు. surpanakka దగ్గర నుంచి ఎందరో రాముణ్ణి మోహించారు. ఇంతమందిని ఇంతమంది రాముణ్ణి మోహించినా, తాను పక్కన లేకపోయినా, తన జాడ తెలియకపోయినా, రావణాసురుడు అపహరించి తెచ్చి బంధించి పది నెలలు అయిపోయినా, తన మామగారే దక్షిణ నాయకత్వంలో ఉండి మూడు వందల యాభై మంది భార్యల్ని స్వీకరించిన వాడైనా, ఇక్ష్వాకు వంశంలో ఉన్న రాజులకి ఒకరికన్నా ఎక్కువ మంది భార్యలు ఉండడం సంప్రదాయమైనా, తనకు తానుగా నియమం పెట్టుకుని నాకు ఒక్కతే భార్య అని కలలో కూడా పరకాంతని స్వీకరించని వాడు నా భర్త అని సీతమ్మ పొందిన ఆనందం. హనుమ వచ్చి సుందరకాండలో సీతమ్మతో మాట్లాడుతున్నప్పుడు ఎలా ఉన్నాడు రాముడు? కచ్చితా శాస్తి దేవానాం ప్రసాదం పార్థివాత్మజ కచ్చిత్ పురుషకారంచ దైవంచ పరి ప్రతిపద్యతే. ramudu తన కర్తవ్యాన్ని తాను చేస్తున్నాడా? పౌరుషాన్ని మరిచిపోలేదు కదా, పురుష ప్రయత్నాన్ని వదిలిపెట్టలేదు కదా. అలాగని కేవలము పురుష ప్రయత్నం ఒక్కటే చేసి దైవమును ధిక్కరించట్లేదు కదా. దైవానుగ్రహమును అపేక్షిస్తూ పురుష ప్రయత్నం చేస్తూనే ఉన్నాడు కదా. నేనంటే విశేషమైన ప్రేమ కలిగిన ramudu నేను కనపడకపోతే విచలితుడైపోతాడు. ఆ కారణం చేత ramudu ధర్మానుష్ఠానమునందు వైక్లభ్యమును పొందలేదు కదా అని సీతమ్మ అడిగినప్పుడు ఆమెకి నిజానికి మనసుకి పన్నీటి జల్లు ఏమిటి అంటే, హనుమ శిరస్యంజలి మాధాయ తల మీద చేతులు పెట్టుకుని నమస్కరిస్తూ ఒక మాట అన్నారు. అమ్మా ఏం చెప్పమంటావు, గుహలో పడుకుంటాడు, నైవ దంశాన్న మశకాన్న కీటాన్న సరీసృపాన్. ఆ ramudu పడుకునున్నప్పుడు ఒంటి మీద పావులు పాకి వెడుతూ ఉంటాయి, ఆయనకి తెలియదు. దోమలు కరిచేస్తుంటాయి, నెత్తురు తాగుతుంటాయి, పెద్ద పెద్ద దోమలు. మనం చూసి రామా రామా ఎన్ని దోమలో అనాలి. ఆయన పరధ్యానంగా ఉంటాడు. ఎందుకో తెలుసా అమ్మా, ఎప్పుడూ నిన్నే తలుచుకుంటూ ఉంటాడమ్మా, నీ మీదే మనసు పెట్టుకుని ఉంటాడమ్మా, నీ కోసం ఆలోచిస్తూనే ఉంటాడమ్మా.
అటువంటి దక్షిణ నాయకత్వం ఉన్న వంశంలో పుట్టిన భర్త, ఒకరు కన్నా ఎక్కువ మంది భార్యల్ని స్వీకరించడం అలవాటుగా ఉన్నటువంటి వంశంలో వచ్చినటువంటి వారి కుటుంబంలో వచ్చిన భర్త, పురుషులు కూడా మోహించేటటువంటి రూపమున్న భర్త, మహావిద్వాంసుడైన భర్త, గొప్ప ధనుర్వేద విద్యా పారంగతుడైనటువంటి భర్త, తాను కనపడకపోయినా తనయుందే మనసుంచుకున్నాడు తప్ప తనను అతిక్రమించలేదన్న మాట విన్న సీతమ్మ పొందిన ఆనందం లోకంలో ఇంకెవరైనా పొందుతారా?